Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే పప్పు chekodilu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చేయడం సింపులే, కాకపోతే chekodilu చేయడానికి కాస్త టైం పడుతుంది. కానీ నేను చెప్పిన టిప్స్ అన్నిటిని ఫాలో అయ్యి మీరు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి కూడా. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పప్పు చేకోడీల కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు శనగపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకుని ఒక రెండు నుంచి మూడు గంటల పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేనైతే రెండు గంటలు నానబెట్టాను. ఆ తర్వాత శుభ్రంగా నీళ్ళతో ఒకటి రెండు సార్లు బాగా కడుక్కుని నీళ్ళేమీ లేకోకుండా ఓన్లీ పప్పుని మాత్రమే ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసేసేసి ఆ తడేమీ లేకోకుండా తుడిచేసుకోండి. లేదా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరబెట్టుకున్నా కూడా సరిపోతుంది. పప్పు చక్కగా నాని పైన తడి లేకోకుండా ఉండేట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఆరిపోయిన శనగపప్పుని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. మెయిన్గా ఇక్కడే ఉంటుందన్నమాట మనకి chekodilu అనేవి క్రిస్పీగా రావడానికి, కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, అలాగే ఒక కప్పు వరకు మైదా వేసుకోండి. మీరు మొత్తం బియ్యం పిండి వేస్ట్ చేస్తే అంత బాగా రావన్నమాట. ఖచ్చితంగా మైదా వేసుకోవాలి. ఇలా రెండు వేసుకుని ఒకసారి కలిసేట్లు కలుపుకోండి రెండు పిండ్లు కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. అందులోకి మీరు ఎన్ని కప్పులు అయితే పిండి తీసుకున్నారో అదే కప్పుతో అన్ని కప్పుల నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి అండ్ బియ్యం పిండి రెండు కలిపి రెండు కప్పులు అయ్యాయి కాబట్టి రెండు కప్పుల నీళ్ళని తీసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. కారం మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే జస్ట్ ఒక్క చిటికెడంత ఫుడ్ కలర్ వేసుకోండి. మనకి chekodilu మంచిగా రెడ్ కలర్లో కావాలి అని అంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది వాడాలి. లేదంటే ఇంట్లో చేసుకునేట్లయితే కలర్ ఏమీ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి. సో ఇప్పుడు చూడండి, నీళ్ళు అనేవి ఈ విధంగా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి అండ్ అలాగే మైదా, ఆ రెండింటిని కూడా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలన్నమాట. మీరు అలా వేసేయకూడదు, అలాగని కలుపుకోకుండా కూడా ఉండకూడదు అనమాట. రెండు జరగాలి. ఇలా తడిపొడిగా కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ వేడికి పిండి అనేది బాగా సాఫ్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఒక గ్లాస్ని కానీ లేదంటే ఏదైనా గిన్నెని కానీ తీసుకుని వేడి మీద ఉన్నప్పుడే పిండి అంతా కూడా ఒక ముద్దలాగా వచ్చేటట్లు కలుపుకుంటూ ఉండాలి. చేయి పెట్టలేము కాబట్టి ఇలా చేసుకోండి, బాగుంటుంది. కాసేపు అలా ఒత్తిన తర్వాత కాస్త వేడి తగ్గుతుంది. అప్పుడు చేత్తో ఇలా బాగా ఒత్తుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. మనకి చెక్కలకి ఎలా అయితే ముద్ద ఉంటుందో అలా ఉండాలి. సో ఇలా ఖచ్చితంగా గట్టిగానే కలుపుకోండి. కరెక్ట్ మెజర్మెంట్స్ వాడారంటే కరెక్ట్గా పిండి నీళ్ళు అన్నీ కూడా సరిపోతాయన్నమాట. సో ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. మిగిలిన పిండి మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఫస్ట్ ఇలా కొద్దిగా పిండిని తీసుకున్నాం కదా, కిచెన్ టాప్ మీద కానీ లేదంటే చపాతీ పీట లేదంటే ఇలా చాపింగ్ బోర్డు మీద కానీ పెట్టుకుని ఫస్ట్ దీన్ని మీకు నచ్చిన సైజుల్లో ఇలా ఒత్తుకోండి. ఈ chekodilu అయితే కొంచెం మీడియంగా ఉంటాయి, మరీ లావుగా కాదు, మరీ సన్నగా కూడా కాదనమాట. కాబట్టి మీడియంగా ఒత్తుకోండి. సో ఇలా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మరీ పెద్దగా ఒత్తుకున్నా ఏమవుతుందంటే లోపల వరకు కుక్ అవ్వదు, చాలా ఎక్కువ టైం పడుతుంది, ఆయిల్ కూడా చాలా పీల్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా ఒత్తుకుని చక్కగా దీన్ని రెండు భాగాలుగా చేసుకోండి. లేదంటే కొంచెం కొంచెం పిండి ముద్దనే చేసుకుని ఒకటొకటిగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత ముందుగా మనం ఆరపెట్టి పక్కన పెట్టుకున్న పప్పు ఉన్నాయి కదా, అవి ఇలా కొద్దిగా వేసుకోండి ముందు భాగంలో. ఇప్పుడు ఆ పిండి మీద ఇలా రోల్ చేస్తూ ఉండండి. చక్కగా దానికి అన్ని వైపులా కూడా ఈవెన్గా పప్పులు అనేవి అంటుకుంటాయి. చూసారా ఎంత చక్కగా అంటుకున్నాయో. సో ఇప్పుడు మనం చెకోడీ ఎలా అయితే చుట్టుకుంటామో అలా ఒక రింగ్ లాగా చుట్టుకోవడమే. మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ చకోడీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడే కొంచెం ఓపిక్గా చేసుకోవాలి, కాస్త టైం ఎక్కువ పడుతుంది అండ్ ఫ్రై చేసేటప్పుడు కూడా టైం పడుతుంది. ఇది కొంచెం నిదానంగా ఆరామ్సే చేసుకోవాల్సిన రెసిపీ అనమాట. హడావిడి ఉండకూడదు. ఎక్కడ కొంచెం హడావిడి పడినా కూడా రెసిపీ అంతా కూడా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మెల్లగా నేను వీడియోలో చెప్తున్నవన్నీ కూడా గుర్తుపెట్టుకుని మీ రెసిపీని ట్రై చేయండి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇప్పుడు నేను మీకు ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనికి నూనె వేడి అనేది ఎక్కువగా ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో మీడియం హీట్లో వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా నూనెలోకి వేసుకోండి. ఎక్కువ ఎక్కువగా వేసేయద్దు, నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడప్పుడు అవసరం పడితే కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అంతేకాని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఫ్రై చేయొద్దు. అలా మీరు ఫ్రై చేశారంటే లోపలంతా కూడా పిండి పిండిగా ఉండిపోతుంది, పైకి ఏమన్నా బాగా కలర్ వచ్చేస్తాయి అండ్ తినేటప్పుడు కూడా సాగుతూ ఉంటాయి, గట్టిగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూనే వీటిని ఫ్రై చేసుకోండి. చాలా దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పప్పు chekodilu మంచి కలర్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలర్ వచ్చేసిన తర్వాత తీసేసేసి ఏదైనా ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం కలర్ వచ్చినా కూడా నూనెలో ఉన్నప్పుడు కాస్త మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ తీసి పక్కన పెట్టిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. లైట్గా ఉంటుంది మెత్తగా అనేది. మరీ మెత్తగా ఉన్నాయంటే ఖచ్చితంగా కాసేపు ఫ్రై చేయాల్సింది. లైట్గా అట్లా తెలిసి తెలియనట్లుగా కాస్త పైన క్రిస్పీగానే ఉంటుంది, లోపల మాత్రం కొద్దిగా ఉంటుంది, కానీ ఆ వేడికి చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. సో ఇదే విధంగా మిగిలిన చెకోడీల్ని కూడా ఫ్రై చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో పెట్టుకున్నారంటే పదిహేను నుంచి నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా పప్పు చెకోడీల్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక చెకోడీ కూడా లోపల ఏ విధంగా ఉంది, క్రిస్పీగా ఉందా లేదో కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. విన్నారా సౌండ్? చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ చాలా tasty గా కూడా ఉన్నాయి. మీకు ఈ చెకోడీల రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty recipes కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.